హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో కందిపప్పు పొడి తయారు విధానం చూద్దాం. ఈ పొడి చాలా తొందరగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పొడి చాలా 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 కమ్మగా ఉంటుంది. ఈ పొడి కొరకు కందిపప్పు ఒక కప్పు, ఇది పొయ్యి మీద బాండి పెట్టి ఈ పప్పును పోసేసి మంట సిమ్లో పెట్టి ఇలాగ దోరగా వేయించండి. ఈ పప్పును ఎంత మంచిగా వేయించుకుంటే అంత బాగుంటుంది పొడి. ఇలాగా వేగే వరకు మంట సిమ్ములనే ఉండని, మనకు పప్పులు వేయించడం వల్లనే పొడి టేస్ట్ వస్తుంది. ఇలా ఇది వేగే వరకు ఇలా కలుపుతూనే వేయించండి. ఇలా ఇది బాగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పోసేయండి. పోసేసి మళ్ళీ అదే కప్పుతోటి పావు కప్పు శనగపప్పు, ఇది కూడా దోరగా వేయించండి. ఇలా ఇది వేగే వరకు, ఇది వేగిన తర్వాత కందిపప్పులో పోసేయండి. పెసరపప్పు పావు కప్పు, మీరు ఏ కప్పుతోనైనా తీసుకొని, కందిపప్పు ఒక కప్పు, ఇవి పావు కప్పులు. ఇలాగా ఇది కూడా బాగా వేయించి దాంట్లో కందిపప్పులో పోసేయండి. ఇలా పప్పులన్నీ విడివిడిగా వేయించుకుంటే పొడి టేస్టీగా ఉంటుంది. ఒక స్పూను ధనియాలు వేయండి. వేసి ఇది బాగా కొద్దిగా లైట్గా వేగిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు వేసి వేయించండి. ఇది బాగా వేగనివ్వండి దోరగా. మంట సిమ్ములనే ఉండాలి. అన్ని పప్పులన్నీ మంట సిమ్ములో పెట్టి వేయించాలి. ఇది వేగిన తర్వాత ఇది కూడా పోసేయండి ప్లేట్లో. 15 ఎండుమిర్చి, ఒక సుక్క నూనె వేసి వేయించండి. ఇది కమ్మగా ఉంటుంది నూనె వేస్తే. తర్వాత వేగడం కూడా బాగా వేగుతుంది. ఇలా వేయించి అవి కూడా పప్పులో పోసేయండి. ఇది చల్లగా అయిపోయింది. మిక్సీ జార్లో పోసి సాల్ట్ వేసి ఇది మిక్సీ పట్టండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టండి. మనం తినేటప్పుడు నోటికి అతుకపోకుండా బాగుంటుంది. ఇది ప్లేట్లో పోసి చల్లగా అయిన తర్వాత మీరు ఒక సీసాలో కానీ ఒక డబ్బాలో కానీ నిల్వ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇడ్లీలకు, ఉప్మాలకు నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఆ టేస్ట్ చెప్పలేము, చాలా కమ్మగా ఉంటుంది. దోశల మీద మనం దోశలు వేసేటప్పుడు దోశల మీద వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బొరుగుల ఉగ్గాని, బొరుగుల పులిహోర అంటాం కదండి, దాంట్లో వేసి ఇది ఈ పొడిని వేసేసి చేస్తే అసలు ఎంత కమ్మగా ఉంటుందో, చాలా బాగుంటుంది. ఇలాగా చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పొడి వేసి ఇలా నెయ్యి వేసుకొని మనం కలుపుకొని తింటుంటే అసలు ఆ టేస్ట్ చెప్పలేమండి, చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఇది మనకు కూర లేదన్న బాధనే ఉండదు. ఈ పొడితోటి మనం తృప్తిగా తినవచ్చు.